Fifty. Okay, and colours ఉంటాయి అని మాత్రం అడగకండి.
డిజైన్ ఇది కొత్త ఇది.
లాట్ మాల్ కాబట్టి కొన్నిట్ల కలర్స్ ఉండొచ్చు, కొన్నిట్లు ఉండకపోవచ్చు. అండ్ దుపట్టా అనేది హైలైట్.
క్వాలిటీ చూడండి.
అండ్ మీకు దుపట్టా కూడా చూపిస్తాను చూడండి. దుపట్టా కూడా సేమ్ విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో స్టోన్ వర్క్ వచ్చింది.
అండ్ ఇది యోక్
పార్ట్ అండ్ ఇది దుపట్టా చూడండి. అండ్ బాటమ్ కలర్స్ కూడా ఎంత బాగున్నాయి కదా, కలర్ కాంబినేషన్. మీకు ఇంకా వెరైటీస్ చూపిస్తాను చూడండి. అసలు Dress మెటీరియల్స్ మాత్రం ఇట్లా చూస్తే అట్లా తీసుకెళ్ళిపోతున్నారండి, వెంటనే తీసేసుకోండి.
చూసిన వెంటనే
ఇది వచ్చేసి దుపట్టా. దుపట్టా కూడా మనకి సేమ్ కోటా ఫ్యాబ్రిక్ లో వచ్చింది.
ఇది కూడా కోట.
ఓకే,
ఇది మంచిగా సిల్క్ కోట అండి ఇది.
ఫిఫ్టీ
అండ్ ఇది కూడా దుపట్టా అండి, వర్క్ చూడండి.
Hi
Everyone, welcome to our channel. ఎప్పుడెప్పుడు వస్తున్నాను ఎదురు చూస్తున్నారా న్యూ ఫ్యాన్సీ కట్ పీస్ నుంచి? అయితే వచ్చేసాం. ఇంకా ఈ కార్తీక మాసం సీజన్ కోసం అండ్ నెక్స్ట్ ఎలాగో మ్యారేజ్ సీజన్ రాబోతుంది. సో మీకోసం కొత్త కొత్త కలెక్షన్స్ తో, అది కూడా లాట్ మాల్ లో బయట థౌసండ్ ప్లస్ ఉన్న Dress మెటీరియల్స్ ని కూడా వీళ్ళు కేవలం త్రీ ఫిఫ్టీకి ఇవ్వబోతున్నారంట. అవే కాకుండా మనకి వీళ్ళ దగ్గర తెలుసు రెడీమేడ్ టాప్స్ ఇలాంటి కలెక్షన్ అయితే ఇప్పుడైతే బాగా వస్తుంది కదా. బట్ ఒక్క కస్టమరే రెడీమేడ్ టాప్స్ లో మాక్సిమం తీసేసుకున్నారంట. సో అందువల్ల ఈ వీడియోలో నేనైతే especially three pieces top, bottom and dupatta ఉన్న three piece dress material set collection అనేది చూపించబోతున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. ఈవెన్ సేల్ చేసుకునే వాళ్ళకు కూడా మంచి మార్జిన్ అయితే ఉంటుంది. ఇక store address చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. హైదరాబాద్ లోని madina సర్కిల్ నుంచి రైట్ సైడ్ లో హైకోర్టు రోడ్ లో కాస్త ముందుకు వచ్చినట్లయితే high court gate number five ఉంటుంది. హైకోర్టు గేట్ నెంబర్ ఫైవ్ కి అపోజిట్ ఉన్న గల్లీ లోపలికి వచ్చేసినట్లయితే మనకి వీళ్ళ స్టోర్ అనేది లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది. ఒకవేళ అడ్రస్ కన్ఫ్యూజ్ అయితే ఈ వీడియోలో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసేయండి. Minimum two to three thousand bill చేసినా చాలు. నో సెట్ వైజ్ రూల్, మీరు నచ్చినవి సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. Two to three thousand bill చేసినా మీకు ఎక్కడికైనా కొరియర్ అనేది కూడా ఉంటుంది. స్టోర్కి వస్తే ఇప్పుడు నేను చెప్పే ఈ ప్రైసెస్కి మీరు సింగిల్ పీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇది కోటా దుపట్టా వచ్చేసిందండి, మంచి సిల్క్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ కూడా చూడండి పట్టులాగా చాలా బాగుంది. ఇక్కడ అంత వర్క్ కూడా వచ్చింది. Three piece set, bottom కూడా లోపల వచ్చేస్తుంది.
three
ఫ్యాబ్రిక్ అన్ని unstitched dress material.
three fifty.
Three fifty. Okay, and colours ఉంటాయి అని మాత్రం అడగకండి.
డిజైన్ ఇది కొత్త ఇది.
లాట్ మాల్ కాబట్టి కొన్నిట్ల కలర్స్ ఉండొచ్చు, కొన్నిట్లు ఉండకపోవచ్చు. అండ్ దుపట్టా అనేది హైలైట్ చూడండి ఎంత బాగుందో దుపట్టా, సూపర్ ఉంది వర్క్. ఇది కూడా మనకి three fifty. Okay, dress materials అండి ఇవి, డ్రెస్సెస్ కాదు Dress మెటీరియల్స్. సో ఇవి కూడా అయిపోక ముందే ఫాస్ట్ గా తీసేసుకోండి. ఇది మనకి కాటన్ లాగా కనిపిస్తుంది, బట్ కాటన్ సిల్క్ చాలా బాగుంది ఫ్యాబ్రిక్ మాత్రం, క్వాలిటీ సూపర్ అండి. ఈజీగా బయట థౌసండ్ ప్లస్ ఉంటాయి, త్రీ ఫిఫ్టీ ఓన్లీ.
Top, bottom fabric and dupatta. Okay, ఇదంతా సిరోస్కి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఇదైతే బాగుందండి. ఫ్యాబ్రిక్ ఏంటి సార్ ఇది?
ఇది rubber silk,
okay, branded fabric అండి. విచిత్ర సిల్క్ లాగా అయితే ఉంది. అండ్ మంచిగా కనిపిస్తుంది కూడా ఫ్యాబ్రిక్. అండ్ దుపట్టా మొత్తం స్టోన్ వర్కే వచ్చిందండి. ఇది చూడండి, కంప్లీట్ స్టోన్ వర్క్ వచ్చింది దుపట్టా. అండ్ ఇది కూడా చూడండి, జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది.
జార్ జార్జెట్.
ఇది కూడా దుపట్టా. అసలు దుపట్టాస్ హైలైట్ అండి. Three fifty. And next ఇదైతే చూడండి, Kota fabric, complete Kota fabric. ఇది దుపట్టా. అండ్ పైన యోక్ పార్ట్ లో ఇది చూడండి, ఇది విత్ లైనింగ్ తో అట్లా మంచిగా ఉందండి. Lavender colour, three fifty.
ఇది ప్రింటెడ్ చున్నీతో వస్తుంది. ఇది
అండ్ వెనుక కూడా డిస్ప్లేలో చాలా పెట్టారు కదా, అవి కూడా త్రీ ఫిఫ్టీ. అండ్ ఈ ఫ్యాబ్రిక్ అయితే కొత్తగా ఉందండి, కొంచెం సిల్క్ లాగా షైనింగే ఉంది, బట్ బాగుంది, మంచిగా ఉంది. వర్క్ కూడా చూడండి, సూపర్ ఉందండి. ఇది ప్రింటెడ్ దుపట్టా డిజిటల్ ప్రింట్ లో. Okay, three fifty.
Cotton,
Okay, ఇది కాటనా silk?
Cotton silk.
Cotton silk అండి, మంచిగా ఉంది. ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ ఉంది. అన్ని పార్టీ వేర్ లాగే ఉంటాయి. Three fifty.
బయట పెట్టేసి మీకు స్పేస్ చేస్తాను.
ఓకే, అండ్ ఇవి కూడా మనకి ఇది వచ్చేసి లైట్ కలర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది. కంప్లీట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Three piece dress material three fifty. ఇప్పుడు మనకి ఇక్కడ పైన మ్యాన్క్యూన్స్ కనిపిస్తున్నాయి కదా, దీని వెనుక కూడా స్టాక్ అయితే చాలా ఉందండి. ఓకే,
చాలా ఉంది స్టాక్.
వెనక స్టాక్ ఉంది ఇంకా చాలా. అండ్ ఈ డ్రెస్సెస్ అయితే ఒక్కరే కంప్లీట్ మొత్తం తీసేసుకున్నారంట అండి. ఇప్పుడు ప్యాకింగ్ కూడా చేయాలంట. సో అందువల్ల నేను డ్రెస్సెస్ చూపించట్లేను, బట్ మళ్ళీ రీస్టాక్ అయితే చేస్తారు.
ఎంత పడతాం?
ఇదైతే చూడండి, విచిత్ర సిల్క్ లో స్టోన్ వర్క్ వచ్చి సూపర్ ఉందండి క్వాలిటీ. అండ్ మీకు దుపట్టా కూడా చూపిస్తాను చూడండి. దుపట్టా కూడా సేమ్ విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో స్టోన్ వర్క్ వచ్చింది. ఇవన్నీ కూడా బ్రాండెడ్ Dress మెటీరియల్స్ అండి. లైవ్ గా మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఇంకా కొన్ని చూపిస్తాను చూడండి. ఇది పట్టు లాగా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉంది, షిబోరి డిజైన్. అండ్ ఇది యోక్ పార్ట్. అండ్ ఇది దుపట్టా చూడండి. అండ్ బాటమ్ కలర్స్ కూడా ఎంత బాగున్నాయి కదా, కలర్ కాంబినేషన్. మీకు ఇంకా వెరైటీస్ చూపిస్తాను చూడండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. బాటమ్ అండ్ దుపట్టా. అండ్ ఇదంతా కూడా వర్క్ వచ్చేసిందండి, కాశ్మీరీ వర్క్ టైప్. అండ్ దీనికి దుపట్టా అనేది ఇలా మ్యాచ్ చేశారు. అండ్ ఇది వచ్చేసి బాటమ్. ఏవి తీసుకున్నా దీంట్లో మన కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి georgette fabric, shaded, light to dark shaded లాగా వచ్చింది.
సాढ़े चार सौ, సాढ़े चार सौ.
అండ్ అండ్ ఇది విచిత్ర సిల్క్ లోనే ఇంకా మంచి క్వాలిటీ అండి, సూపర్ ఉంది. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, సూపర్ ఉందండి ఇది కూడా. ఇది బాటమ్, ఇది దుపట్టా. అండ్ ఈ కలర్ ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇందులోనూ వర్క్ అనేది దుపట్టా మీకు చూడండి, మ్యాచింగ్ దుపట్టా సేమ్ వర్క్ లో. ఇది కూడా విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్. అండ్ ఇది బాటమ్.
వాటర్
అసలు Dress మెటీరియల్స్ మాత్రం ఇట్లా చూస్తే అట్లా తీసుకెళ్ళిపోతున్నారండి. సో ఫాస్ట్ గా తీసేసుకోండి. అన్ని లాట్మల్, అన్ని సింగిల్ పీసెస్ అండి. మళ్ళీ దీంట్లో కలర్స్ ఉన్నాయా అని మాత్రం ప్లీజ్ అడగొద్దండి. ఎన్నిసార్లు చెప్పినా అడుగుతూనే ఉన్నారు, బట్ మళ్ళీ చెప్తూనే ఉన్నాను. ఇది కూడా మంచిగా పట్టు ఫ్యాబ్రిక్ లాగా ఉంది. అండ్ లెంత్ విషయంలో అయితే డౌట్ పడాల్సిన అవసరం లేదు, బ్రాండెడ్ ఫ్యాబ్రిక్స్ కాబట్టి మనకి లెంత్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. కాస్త లావు ఉన్న వాళ్ళకు కూడా ఈజీగా Dress అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఇది మనకి డయబుల్ జార్జెట్ అంటారు కదా, అదండి. దాంట్లో మనకి లైట్ వెయిట్ దుపట్టా. ఓకే, ఇక్కడ యోగ్ పార్ట్ కోసం పోట్లీ బటన్స్ డిజైన్ చేసి వచ్చింది, స్టిచ్చింగ్ చేసి చూడండి. ఇది దుపట్టా, ఇది బాటమ్. దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఓకే,
ఫోర్ కలర్స్. ఇది జార్జెట్ ఉంది, ఫ్యాన్సీ దుపట్టా వస్తాయి.
ఇది జార్జెట్ వచ్చింది. ఓకే, దుపట్టా బాగుంది సార్. ఇది ఎంత బాగుంది చూడండి.
దుపట్టా చాలా బాగుంటుంది,
ఇది మన cut work brasso, cut brasso అంటారు కదా, అది సూపర్ ఉందండి దుపట్టా మాత్రం
అన్ని చాలా పెద్దగా వస్తాయి.
చాలా బాగుంది దుపట్టా. అండ్ పెద్దగా వచ్చింది. నేను అందుకే చెప్తున్నానండి, బ్రాండెడ్ Dress మెటీరియల్స్ ఎప్పుడు కూడా మనకి క్వాలిటీ బాగుంటుంది, లెంత్ కూడా మంచిగా వస్తాయి పెద్దగా. ఇది కూడా సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే వచ్చినాయి. అండ్ దీంట్లో కలర్స్ విచిత్ర సిల్క్.
విచిత్ర
ఇది కూడా నేను మీకు ఒక్కటి చూపిస్తాను చూడండి. దుపట్టా, ఇది వచ్చేసి బాటమ్. బాటమ్ వచ్చేసి మనకి కాటన్ సిల్క్ లో వచ్చేస్తుంది. ఇందులో మన కలర్స్ ఇవి. ఏది తీసుకున్నా ఎనీ Dress మెటీరియల్ ఈ వీడియోలో మీరు చూసేవన్నీ కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇది మాత్రం క్వాలిటీ నిజంగా సూపర్ ఉందండి. ఇది అసలు పట్టుకుంటేనే ఆ ఫీల్ తెలుస్తుంది, క్వాలిటీ అనేది అంత బాగుంది. ఇది దుపట్టా అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండి.
ఓ
మీరు లైవ్ గా స్టోర్ కి రండి. మీరంతా వీడియోలో చూడడం కన్నా కూడా ఒకసారి స్టోర్ కి రండి. Georgette fabric, dusty match colours. Wow, dupatta బాగుంది సార్ దీనికి, చాలా బాగుంది. బార్డర్ చూడండి దుపట్టాకి ఇట్లా వర్క్ వస్తుంది. ఓకే, ఇవన్నీ బయట థౌజండ్ ప్లస్ ఉన్నాయండి. సో అందుకని చూస్తే వెంటనే తీసేసుకోండి.
ఏది ఇచ్చారు?
ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ లో మనకి కిందికి వచ్చేసి ఇట్లా బంచెస్ వస్తాయండి. వర్క్ ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది. అండ్ దుపట్టా అనేది మంచిగా ఫుల్ ప్రింట్ తో వచ్చేస్తుంది. ఇందులో మనకి ప్రింట్ అనేది ఇట్లా కనిపిస్తుంది కదా లైట్ గా, ఇది మనకి ఫుల్ ప్రింట్ తో వస్తుంది చూడండి, చాలా బాగుంది. అండ్ సేమ్ దీంట్లోనే మనకి ఇక్కడ డిస్ప్లేలో గ్రీన్ కలర్ కనిపిస్తుంది చూడండి, ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, ఈ ఒక పార్ట్ వచ్చేసి మనకి ఇట్లా వర్క్ వస్తుంది ఫుల్ ఫుల్ గా. అండ్ మంచి సిల్క్ ఫ్యాబ్రిక్. అండ్ విడ్త్ కూడా చూడండి, లా ఉన్న వాళ్ళకి కూడా వస్తుంది.
Three fifty.
ఇది వచ్చేసి దుపట్టా, దుపట్టా ఫుల్ బూటీ వర్క్ వచ్చేస్తుంది ఇట్లా. నేను చూపించేవి ఏంటంటే శాంపిల్ పీసెస్, అండ్ ఇంకా కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. కోటా ఫ్యాబ్రిక్ అండి. కోటా బయట ఎక్కడ తీసుకున్నా సిక్స్ సెవెన్ హండ్రెడ్ ఖచ్చితంగా ఉంటదండి. ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి దుపట్టా. దుపట్టా కూడా మనకి సేమ్ కోటా ఫ్యాబ్రిక్ లో వచ్చింది.
ఇది కూడా కోట.
ఓకే, ఇది మంచిగా సిల్క్ కోటా అండి. ఇది లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
చున్నీ, బాటమ్
Dress డిజైన్ చేసే వాళ్ళకి, బొటెక్ వాళ్ళకి అయితే ఇంకా తెలుస్తుందండి ఇవి.
జార్జెట్ ఇది.
దుపట్టా మనకి ప్రింటెడ్ లో వస్తుంది. ఓకే, బెస్ట్ మ్యాచ్ కలర్, ఈ కలర్ కూడా మస్తుంది, చాలా బాగుంది దుపట్టా ఇది.
టాప్ చున్నీ బాటమ్
ఈ గ్రీన్ ఏంటి సార్ ఫుల్ వర్క్ వచ్చింది? గ్రీన్ అదేంటిది?
కాటన్.
ఇది దుపట్టా, ఇది బాటమ్ అండ్ ఇది టాప్ ఫ్యాబ్రిక్. షిబోరి ప్రింట్ లో వావ్ బాగుంది.
హెడ్ వర్క్ వస్తుంది, బాటమ్ వస్తుంది, చున్నీ వస్తుంది.
ఓకే ఓకే,
అందులో కలర్స్ చాలా ఉన్నాయి,
ఇందులో కలర్స్ బాగా ఎంత బాగున్నాయి చూడండి కలర్స్. ఓకే,
కలర్స్ చాలా ఉన్నాయి.
ఇది ఒక సిల్క్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది. ఇది embroidery work and dupatta. Okay, మనం ఈ ప్యాటర్న్ స్టార్టింగ్ లో చూసాం కదా, దాంట్లో కలర్స్ అండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూసుకోండి, సూపర్ గా కనిపిస్తుంది. ఓకే, చాలా బాగుంది చూడండి. ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది రౌండ్ నెక్ లో, ఆయనకి విత్ లైనింగ్ తో కూడా వచ్చేసిందండి. ఇది వచ్చేసి దుపట్టా బిస్కెట్ కలర్, ఇది కోటా ఫ్యాబ్రిక్ లో వచ్చిందండి.
లెంత్ పరంగా ఎలాంటి డౌట్స్ ఏమి అవసరం లేదండి. పర్ఫెక్ట్ లెంత్ అండ్ విడ్త్ అనేది ఉంటుంది. లావు ఉన్న వాళ్ళు కూడా స్టిచ్ లావు ఉన్న వాళ్ళు కూడా స్టిచ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే వీళ్ళ దగ్గర రెగ్యులర్ గా రిపీటెడ్ గా తీసుకెళ్తూనే ఉంటారు బొటెక్ వాళ్ళు కూడా. అండ్ ఇదైతే కొత్తగా ఉంది ఫ్యాబ్రిక్, బాగుంది, కొత్తగా కనిపిస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ వావ్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది సార్. ఇది సూపర్ ఉందండి కలర్. అండ్ ఇది వచ్చేసి పైన వర్క్. ఆహా, ఇందులో కలర్స్ ఉన్నాయి ఇంకా. ఓకే, ప్రతి కలర్ కూడా బాగుందండి. కొన్నిట్లో కలర్స్ కూడా ఉన్నాయి, కొన్నిట్లో మాత్రం అన్ని సింగిల్స్ ఉన్నాయండి. సో మీరు చూసుకొని తీసుకోవచ్చు. అందుకే నేను స్టోర్ కి రండి, వచ్చి చూసుకొని తీసుకోండి అని చెప్తున్నా.
ఓకే, ఇలా అడిగి చికెన్ వర్క్ వస్తుంది, దుపట్టా వస్తుంది, చికెన్ దుపట్టా వస్తుంది కదా.
ఓకే ఓకే
అందులో త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. జార్జెట్ చాలా స్టాక్ ఉంది నా దగ్గర.
ఓకే, జార్జెట్ అండ్ పట్టు టైప్ ఫ్యాబ్రిక్ లో చాలా స్టాక్ ఉంది. బట్ డిజైన్స్ మోడల్స్ అనేవి వేరు వేరుగా ఉన్నాయండి. అండ్ ఇది కూడా బాగుందండి. అసలు నాకైతే సూపర్ నచ్చి లాస్ట్ టైం ఒకటి తీసుకున్న. దుప్పట్టా అనేది చూడండి, క్రష్ లో వచ్చి ఈజీగా దుప్పట్టానే మనకి త్రీ ఫోర్ హండ్రెడ్ పైన ఉంటుంది. అట్లాంటి దుప్పట్టా అండి ఇది, విత్ టజల్స్ తో వచ్చింది. Okay, digital print.
Top ఇది, బాటమ్,
ఓకే, ఇది దుపట్టా ప్రింటెడ్ లో.
చున్నీ, ప్రింటెడ్ చున్నీ,
ఓకే, చాలా బాగుంది. రఫ్ గా యూజ్ చేసుకోవచ్చు అండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి చూడండి,
four matching colours,
four colours. Plus ఎట్లాగా తీసుకోవాలనుకునే వాళ్ళు, సేల్ చేసే వాళ్ళకి ఇట్లా కూడా తీసుకోవచ్చు. But no set wise rule అండి. మీరు ఎలా కావాలన్నా నచ్చినవి సెలెక్ట్ చేసుకొని అయితే తీసుకోవచ్చు అండి. ఇది georgette fabric. Okay, georgette fabric లో వర్క్ అండి.
దుపట్టా అది
సరే, ఇక్కడ గ్రీన్ కలర్ ఉంది కదా, ఇదెంత Dress material కదా?
అది టూ ఫిఫ్టీ టూ పీస్ అండి. ఇది two Fifty.
టూ పీసే ఉంది, two fifty. Okay
ఇది ఆర్గంజ మీద హెడ్ వర్క్ ఉంది. ఇది
okay, organza fabric light weight లో ఉందండి. ఓకే, Dress లైట్ వెయిట్ ఉండాలనుకుంటే ఇట్లాంటివి కూడా తీసుకోవచ్చు. బట్ వర్క్ లో దీంట్లో కూడా ఉన్నాయండి, ఆర్గన్జాలో కూడా ఫుల్ స్టాక్ ఉంది.
ఇది కూడా జార్జెట్.
ఓకే,
ఇది కూడా ఫుల్ వర్క్ వస్తాయి.
ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఉంది.
జార్జెట్ దుపట్టా ఇది.
ఓకే, ఇక్కడ ఏంటంటే అన్ని వేరు వేరు ఉంటాయి కాబట్టి ఎన్ని చూపించినా ఇంకా వెరైటీస్ ఉంటూనే ఉంటాయండి. నెక్స్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో మనం ఇంకొకటి ప్యాటర్న్ అయితే చూడొచ్చు. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ అండి, ఫ్రంట్ కాదు, మధ్యలో సీక్వెన్స్ వచ్చింది. ఇది దుపట్టా అండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి, four colours.
Four colour
Okay, ఏం తీసుకున్నా త్రీ ఫిఫ్టీ అండి, ఏవైనా తీసుకోవచ్చు, సెలెక్ట్ చేసుకొని three fifty. Linen cotton, cotton dress material అండి. ఇది print dupatta. Okay, bottom. Okay
print మీద ప్రింటెడ్ మీద మిర్రర్ వర్క్.
ఓకే, ఇది మిర్రర్ వర్క్ చూడండి, మీకు మిర్రర్స్ కనిపిస్తున్నాయా? ఇట్లా మిర్రర్ మిర్రర్ వర్క్ వస్తుంది, చాలా బాగుంది. దీంట్లో మనకి కలర్స్ వచ్చినాయి. ఓకే, ఇదైతే డిఫరెంట్ గా ఉంది, shaded colours, light to dark, pure georgette fabric.
shaded shaded వస్తాయి కదా,
And dupatta ఎలా వస్తుంది?
షేడెడ్
దుపట్టా కూడా షేడెడ్ లోనే. వావ్, సూపర్ అండి, మంచిగా ఉందండి. బయట ఈజీగా థౌసండ్ ప్లస్ ఉంటాయి Dress మెటీరియల్స్ ఇవి. అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూడండి, నేను చెప్పడం కాదు, మీరు లైవ్ గా స్టోర్ కి రండి, వచ్చి చూడండి. అండ్ మంచి మంచి వెరైటీస్ ఉన్నాయండి. అయితే నేను ఇప్పుడు ఈ వీడియోలో అన్ని త్రీ పీస్ చూపించాను, కొన్ని కొన్ని మనకి టూ పీస్ లో కూడా దొరుకుతాయండి.
అవి కూడా
కొన్నే ఉన్నాయి, బట్ ఇక అవన్నీ ఏంటంటే మొత్తం మిక్స్ అయిపోయినాయి. ఇంట్లో వెతుక్కొని చూసుకొని తీసుకోవచ్చు. టూ పీస్ అయితే టూ ఫిఫ్టీకే ఇస్తారంట. మీరు కాస్త ఓపికతో చూసుకుంటాము వచ్చి స్టోర్ కంటే చూసుకోవచ్చు. ఇది కాటనా? కాటన్ సిల్క్ సార్, ఇది షైనింగ్ ఉంది, కాటన్ సిల్క్. ఓకే,
ఇందులో కలర్స్ ఇవి
కలర్స్ ఉన్నాయి దీంట్లో.
ఫోర్ కలర్స్ సెట్ ఉంటుంది.
ఓకే, కానీ సూపర్ ఉందండి ఫ్యాబ్రిక్, చూడండి ఎంత బాగుందో. అండ్ ఈ కలర్ కూడా బాగుంది. ఏం తీసుకున్నా త్రీ ఫిఫ్టీ అండి.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, లోపల ఉన్నాయి కలర్స్.
కలర్స్ ఉన్నాయి. ఓకే, ఇంకా Dress మెటీరియల్స్ కలెక్షన్ చాలా ఉందండి లోపల.
ఇలా షికోరి దుపట్టా వస్తుంది,
కాటన్ సిల్క్ పైన వర్క్ వస్తుంది ఇట్లా.
షికోరి దుపట్టా వస్తుంది.
అండ్ దుపట్టా షిబోరి.
ఇది కూడా సీక్వెన్స్ వరకు వచ్చి అటు మీద ఇలా దుపట్టా వస్తుంది.
ఓకే, ఇది two pieces sir?
Two two piece two piece two fifty.
Two piece అయితే టూ ఫిఫ్టీ. ఓకే, ఇట్లా ఉంటుందండి.
Three piece అనేది త్రీ ఫిఫ్టీ.
ఇది క్వాంటిటీ ఉంది, కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. టూ ఫిఫ్టీ టూ పీస్ అయితే.
Two fifty.
And ఇది కూడా దుపట్టా అండి. వర్క్ చూడండి, చాలా మంచి మంచి ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. మీరు మిస్ చేసుకోకండి, చూస్తే మాత్రం తీసుకోకుండా ఉండలేరు, అట్లాంటి వెరైటీస్ అయితే ఉన్నాయి. ఓకే, అండ్ ఈ డిజైన్ కూడా బాగుంది, చాలా బాగుందండి డిజైన్ ఇది. కలర్లు ఉన్నాయి దీంట్లో.
కలర్ ఫోర్ కలర్స్ అన్నింటిలో కూడా ఫోర్ ఫోర్ కలర్స్ ఉన్నాయి, త్రీ ఉన్నాయి, టూ టూ ఉన్నాయి.
మ్మ్హ.
ఈ lotmall కూడా సెట్ వైజ్ ఇస్తాయి సార్ మాకు.
మ్మ్హ. అసలు మామూలుగా అయితే సెట్ వైజ్ రావు, బట్ సెట్ వైజ్ కూడా వచ్చినాయండి.
ఇది కూడా ఎలాగా సెట్ వైజ్ వస్తాయి చాలా చాలా వస్తాయి సార్.
సేల్ చేయాలనుకున్న వాళ్ళు ఇట్లా సెట్ లాగా తీసుకుంటామన్నా తీసుకోవచ్చండి.
సెట్ వైజ్ సరుకు చాలా ఉన్నాయి.
మ్మ్హ.